యువత చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని నిర్మల్ జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల సూచించారు. ఖానాపూర్ పట్టణ కేంద్రంలో ఖానాపూర్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ 2025 క్రీడా పోటీలను జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి జిల్లా ఎస్పీ క్రికెట్ ఆడారు. క్రీడలతో శారీరక దృఢత్వమే కాకుండా మానసిక ఉల్లాసం కూడా లభిస్తుందని జానకి షర్మిల అన్నారు. యువత చెడు మార్గంలోకి వెళ్లకుండా జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలని జిల్లా ఎస్పీ ఆకాంక్షించారు.
అనేది చేస్తున్నాం మేము. దీంట్లో అంతా చాలా పర్ఫెక్ట్ గా చేస్తాము. ఖానాపూర్ రెసిడెంట్స్ ఆధార్ కార్డ్స్ అంతా వెరిఫై చేసి హిందూ ముస్లిం తేడా లేకుండా మిక్స్డ్ టీమ్స్ తయారు చేసి చాలా చక్కగా చేస్తాము అని చెప్పారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు సమాజంలో ఒక రకంగా ఉంది, కానీ మనం ఇక్కడ ఖానాపూర్లో చక్కగా హిందూ ముస్లిమ్స్ కలిసి ఒక సమాజంగా ఉండి మనం ఒక టీమ్గా ఉండి మనం ఈ క్రికెట్ మ్యాచ్ జరుపుకోవడం అనేది చాలా చాలా సంతోషించకరమైన విషయము. ఈ విషయంలో నిర్వాహకుల్ని నేను అభినందిస్తూ ఉన్నాను. యూత్ మనకి చాలా ఉన్నారు. జనరల్ గా యూత్ ఏం చేస్తూ ఉన్నారు అంటే బెట్టింగ్ లేదా ఇంకా వేరే ఇల్లీగల్ థింగ్స్ లో బాగా ఇన్వాల్వ్ అయినారు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు ఈ ఖానాపూర్ యూత్ వచ్చి ఇలా మ్యాచ్ కండక్ట్ చేసుకుని ఒక ప్రొడక్టివ్ థింగ్ చేయడంకి మీరు పూనుకున్నందుకు మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.